ఛార్జీలు ఏ విధంగా ఉన్నాయి సార్? కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే తగ్గిస్తామని చెప్పారు కదా.
పాత వాటిని మాత్రమే కంటిన్యూ చేస్తున్నారు, కొత్తగా వేయలేదు. ఇన్ my observation అది.
అంటే ఇప్పుడు అమరావతి అని చెప్తున్నాడు, రాజధాని 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇప్పుడు ఏ విధంగా పనులు జరుగుతున్నాయి సార్? జరుగుతాయంటారు?
నేను వెళ్ళి అక్కడ చూడలేదమ్మా, జరుగుతున్న విషయం మాత్రం అర్థమవుతుంది, బట్ నేను మాత్రం పర్టికులర్గా అక్కడికి వెళ్ళా.
అంటే ఇప్పుడు పథకాలు సూపర్ 6 ఫ్రీ బస్సులు చెప్పారు, నిరుద్యోగ భృతి చెప్పారు, 1500 చెప్పారు, అవి బడ్జెట్లో పెట్టలేదన్నారు. మరి గెలిచిన వెంటనే ఇస్తామని చెప్పారు కదా.
పెళ్ళవంగానే పిల్లలు పుడతారటయా? సిమిలర్లీ ఇది కూడా అక్కడమ్మా నెత్తి మీద బొక్క ఉంది, అది పూడ్చుకుంటూ విచ్చుకుంటూ రావాలి. ఆత్రంగా వెళితే ఏమవుతుంది? ఒకసారి చూసాం, ఆత్రంగా వెళ్ళి 5 ఏళ్ళు అడుగుతున్నాం, మళ్ళీ ఇప్పుడు రాగానే కావాలంటే అగైన్ అదే మళ్ళీ రిపీట్ అవుతుంది. కాబట్టి అంటే బుర్ర పెట్టి ఆలోచించాలి ఎవడగాడు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పథకాలు నవరత్నాలు చెప్పారు సార్, ఇప్పుడు వీళ్ళు సూపర్ 6 చెప్పారు. chandrababu naidu గారు మాట్లాడుతూ ycp లకు ఒక పని కూడా చేయొద్దని మనం చెప్తున్నారు. ఆ మాట చెప్పొచ్చా ముఖ్యమంత్రి గారు?
ycp వాళ్ళకి చెయ్యొద్దు, ఈ పార్టీకి చెయ్యొద్దు, నేను ఎక్కడా వెళ్ళా. నేను ఎక్కడా ఏమన్నా క్లిప్పింగ్ అంటే ఏమన్నా అమ్మ నా బుద్ధులు తిడతా. చంద్రబాబు కనుక ycp కి చెయ్యొద్దు అని మాట ఎక్కడన్నా ఉంటే ఆ క్లిప్పింగ్ ఇస్తే ఆ క్లిప్పింగ్ ఎదురకుండా పెట్టి చంద్రబాబు నామబూతులు తిడతా. అది చూడకుండా నేను మాట్లాడకూడదు. ఒకవేళ నేను చెప్పిన దాన్ని కట్ చేసి చంద్రబాబుని తిడతా అని చెప్పి కనుక మీరు కనుక క్లిప్పింగ్ చేస్తే మీ మీద అగేనిస్ట్గా నేను ఫైట్ చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే వాయిస్ దీని మీడియాని మార్పింగ్ చేసి కనుక మీరు ప్రజెంట్ చేస్తే నా దృష్టికి వస్తే నేను దీని మీద మిమ్మల్ని ఇంప్రెషన్ చేయిస్తా, అది కూడా నేను చెప్తున్నా.
సార్ ఇప్పుడు ఖజానా ఖాళీ అని చెప్తున్నారు, మొన్న అచ్చెన్నాయుడు గారు అదే మాట చెప్తున్నారు కదా.
ఖాళీనే ఇప్పుడు నువ్వు ఎగ్జిస్ట్ అవుతున్నావు, నీ సొంత ఎర్నింగ్తో బతుకుతున్నావా, క్రెడిట్ కార్డు అప్పులు చేసి బతుకుతున్నావా? మనిషి అయినా వ్యవస్థ అయినా ఒక మనిషిలాగే ట్రీట్ చేయాలి. దాన్ని ఆధారం చేసుకోకుండా మన గాలి మీద మేళ కడితే పడిపోతాం. కాబట్టి సంపాదించి ఖర్చు పెట్టుకోవాలి, అప్పు పెట్టి ఎప్పుడు ఖర్చు పెట్టకూడదు. అది పరిస్థితి.
అంటే pawan kalyan గారు 15 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని చెప్తున్నారు.
నేను కూడా అవకాశం ఇస్తే ప్రధాన అవధానం ఉందయ్యా. నా ఆలోచన వేరు. ఇప్పుడు నా ఒక్కడిదే కాదు కదా. ఇప్పుడు నేను 15 ఏళ్ళు కాదు 150 ఏళ్ళు ఉండాలని కోరుకుంటా. దేవుడు ఆయుష్ ఇవ్వాలి, జనాలు సిట్టింగ్ ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. అన్నీ సరిగ్గా చేస్తేనే 5 ఏళ్ళు కూర్చోబెట్టారు మంచి గవర్నమెంట్ని. కాబట్టి ప్రజలు పిచ్చిగా ఆలోచించిన కాలం చేసేదేం లేదు.